ప్లీజ్ ఈ వీడియోని ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇంకా నెక్స్ట్ రౌండ్ మొదలవుతుంది. ఇంకా అర్జున్ ఫోన్ రావడంతో అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంకా జున్ను అర్జున్ కోసం వెయిట్ చేస్తూ ఉంటాడు. ఇంకా జాను ఏమో మీ టీం ఎక్కడ అని చెప్తే అడిగితే ఫోన్ మాట్లాడడానికి వెళ్ళారు అని చెప్పి ఇంకా జున్ను చెప్తాడు. మరి నీ ఒక్కడి కోసం ఇంతమంది ఎంతసేపు వెయిట్ చేస్తారు జున్ను, నెక్స్ట్ రౌండ్ స్టార్ట్ చేసేద్దామని చెప్పి ఇంకా జాను నెక్స్ట్ రౌండ్ స్టార్ట్ అయిపోతుంది అని చెప్పి ఇంకా అనౌన్స్ చేస్తుంది. ఇంకా జున్ను ఏమో బాధపడుతూ అర్జున్ కోసం వెయిట్ చేస్తూ ఉంటాడు. ఇంకా జాను ఏమో ఇక్కడ బాల్స్ తీసుకెళ్ళి ఎంటీ బౌల్లో వేయాలి, ఫాదర్స్ వాళ్ళ పిల్లల్ని ఎత్తుకొని ఒక్కొక్క బాల్ తీసుకువెళ్ళి ఆ బౌల్లో వేయాలి, ఎవరైతే ఎక్కువ బాల్స్ వేస్తారో వాళ్ళే విన్ అవుతారు అని చెప్పి ఇంకా చెప్తారు. ఇంకా జున్ను ఏమో బాధపడుతూ ఉంటాడు. గేమ్ ఏమో స్టార్ట్ అవుతుంది. ఇంకా లక్కీ ఏమో పద నాన్న గేమ్ స్టార్ట్ అయింది త్వరగా అని చెప్పి అంటూ ఉంటుంది. ఇంకా బాధపడుతున్న జున్నుని ఒకవైపు ఇంకా లక్కీని ఒకవైపు ఎత్తుకొని ఇంకా మిత్ర బాల్స్ వేస్తూ ఉంటాడు. ఇంకా అది చూసి లక్ష్మి అదేంటి లక్కీని జున్నును ఎత్తుకున్నారు, లక్కీకి మిత్ర గారికి ఉన్న సంబంధం ఏంటి అని చెప్పి ఇంకా లక్ష్మి ఆలోచిస్తూ ఉంటుంది. Thank you for watching. Please subscribe my channel.